క్షమించండి బాత్రూమ్ లో మీ అమ్మాయి ఉంది చూడకుండా తలుపు తెరిచి చూసేశాను అలాంటివి అంత క్రితం మీ ఆవిడుంది పొరపాటు ఆవిడది కాదండి బాత్రూం కి గొళ్ళెం లేదు అది చెప్పడానికే వచ్చాను ఆడపిల్ల స్నానం చేస్తుంటే కళ్ళు అప్పగించుకుని నోరెళ్ళ పెట్టుకుని చూస్తావా అలా చూడటానికి నువ్వు నా కన్న తల్లివా లేక కట్టుకున్న మొగుడివా క్షమించండి అందుకే ఎవళ్ళ బాత్రూం వాళ్ళకు ఉండాలనేది సర్లేవయ్యా దెబ్బకి దెబ్బ తీస్తాను నువ్వు నన్ను చూసావుగా అలాగే నేను నిన్ను చూడకుండా వదులుతాననుకున్నావా మా బాత్రూంకి ఎక్కడెక్కడ బొక్కలున్నాయో నాకు తెలియదు అనుకున్నావా ఎలాగూ చూసేశాడుగా అతనికి ఇచ్చి పెళ్లి చేసేస్తే పోలా అమ్మయ్యా నా మూడో పిల్ల పెళ్లి కూడా సెటిల్ అయిపోయింది పెరిగిందేమో రాస్తాను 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 సున్నితంగా అంత సున్నితం అయితే ఏం బాగుంటుంది తిరిగి చప్పాట్లు దగ్గర కొట్టు ఉంది నడిమి చేసా

హలో బాసు ఏంటి చీరల చుట్టుకొచ్చా బాసు ఏమిటి నిన్న రాత్రి ఏం చెప్పావు నేను చిన్న లా ఉన్నానా ఇప్పుడు నేను పెద్ద మనిషిలో ఉన్నానా అబ్బో అదిరిపోయింది పోతరా చెల్లెలు పోలేరమ్మా లెవెల్లో ఉన్నావు ఈ నేళ్లు వచ్చే చీర కట్టుకోవడం రాదు అవును నాకు కట్టడం రాదు ఇప్పుడు నువ్వే కట్టు రామరామా ఇలాంటి సమయాల్లో రామరామ కాదు కృష్ణ కృష్ణ అని తలుచుకోవాలి ఏడ్చావులే ఇలా మనల్ ఎవరైనా చూస్తే ముందు నా శీలాన్ని శంకిస్తారు మరేం పర్వాలేదు పర్మిషన్ తీసుకునే నాన్న గాని బాసు నాకు చీర కడతాడంట కట్టించుకోమంటావా కట్టించుకోతల్లి విప్పుతానంటే తప్పు గాని కడతానంటే మంచిదేగా చూసావు బాసు ఇలాంటి తండ్రి ఇండియాలో ఎక్కడైనా ఉంటాడా ఇండియాలోనే కాదు ఆఫ్రికాలో కూడా అలాంటి తండ్రి ఉండడం కూతురు ఉండదు ముందు చీర చుట్టూ తిప్పాలి తర్వాత ఈ చూసావా మన తిరగమూ దెబ్బకి ఏడు కూడా ఆపేశాడు నా చిట్టి చిన్ని ఎందుకు వచ్చి నువ్వు ప్రశాంతంగా బ్రతకనివ్వరా నన్ను చిత్రహింస పెట్టాలనే కంకణం కట్టుకున్నారా నీ నీడ పడకూడదనై అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చాను రామేశ్వరం వెళ్ళినా శని తప్పలేదంటావు అంతేనా ఇంకా ఏమైనా ఉందా నీ వెంటబడి కాల్చు తినడానికి చేతులు కాల్చుకుంటున్న నేను కనీసం ఆ బాధని తప్పించాలని వచ్చాను అయింది అయిపోయింది చూడు కనీసం ఈ పిల్లాడి మొహం చూసినా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో వద్దులేండి జీవితంలో ఒక్కసారి జరిగిందిగా పెళ్ళి జీవితాంతం గుర్తుండిపోయేటట్టు నాకు పెళ్లి వద్దు నా పిల్లాడికి తల్లి వద్దు వాడికి తల్లైనా తండ్రి ఇది అన్యాయం ఇంకేం చెప్పద్దు మీరు నాకేదైనా ఉపకారం చేసేటట్టయితే దయచేసి నా కర్మకును అన్యాయంగా వెళ్ళండి బాబు అన్యాయం అయిపోయిన వాడిని ఇంకెలా మాట్లాడతాను మీరంతకన్నా పెద్ద అన్యాయం నా జీవితాన్ని నాశనం చేశాను మర్చిపోలేకపోతున్నా గతాన్ని మర్చిపోవడం గుర్తు చేసి హింసించటం మీ లాంటి తెలివైన వాళ్ళ లక్షణం దయచేసి వెళ్ళిపోండి Please, get up. ఎవడు అయ్యా నువ్వు అడుక్కునేవాడివా అప్పులాడివా ఒక విధంగా అప్పులు వాడిని మరో విధంగా అడుక్కునేవాడిని పెరసి మేనమావని ఆ అయితే ఎందుకు గింటేశాడు అలా అడగండి చెప్తాను ఏదో అల్లుడు ఇంట్లో దీపం పెట్టే దిక్కులేదు నా కోసం కాకపోయినా కనీసం ఆ పసిబిడ్డ కోసమైనా పెళ్లి అని ఆల్బం చూపించాను కుందనం బొమ్మ లాంటి పిల్లలు చేసుకోమన్నాను అంతేనండి ఆకాశం ఎత్తున ఎగిరి ఇంకొంచెం ఇంకోండి మంచివాడు కాబట్టి కసిరేసాడు నేనైతే ఖర్చేసేదాన్ని ఆల్బం చూపిస్తాడు ఆల్బం వెళ్ళవయ్యా అదేమిటమ్మా అలా అంటావు కావాలంటే నువ్వు చూడు కత్తిలేంటి పిల్ల కత్తి లేదు సుత్తి లేదు వెళ్ళవయ్యా అమ్మో మన రాణి ఫోటోలో ఉంది అరే మన రాణియే నేనా